ఏంటి గోంగూర పట్టుకొని వచ్చింది అనుకున్నారా? నేను ఇవాళ ఒక రెసిపీ చేయబోతున్నా. గోంగూర గోరు చిక్కుడుకాయ కర్రీ చేయబోతున్నాను మా డిన్నర్లోకి. ఆ రెసిపీ ఏంటో మీకు కూడా చూపిస్తాను, చూసేద్దాం రండి. ఫస్ట్ చిక్కుడుకాయలు కడిగి బాగానే వస్తుంది. ఫస్ట్ కొన్ని వాటర్ పోసుకొని 3 టమాటాలు, 3 పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి. ఒక ఫ్యామిలీ వచ్చింది మా ఇంట్లోకి, ఒక ఫ్యామిలీ వచ్చింది.
మళ్ళీ చెప్పు.
అదెవరో మీకు చెప్పాలా? చూపించేస్తాను రండి, చూపిస్తాను రండి. మా ఇంట్లో ఏ ఫ్యామిలీ వచ్చిందో రండి చూపిస్తాను. ఇదిగో వీళ్ళే మా ఇంట్లోకి వచ్చారు, వీళ్ళే వచ్చారు. పాపం గూడు కట్టుకున్నాయి కదా, అందుకనే అవి కూడా మనకిలాగా ఇల్లు కట్టుకున్నట్టే కదా. ఇవి చూడండి, ఇట్లాగా వాటర్ అంతా పీల్ చేసుకోవాలి ఇలాగా మొత్తం. చాకుతో కలుపుతున్నాను అనుకోకండి, మన ఆడవాళ్ళకి ఏది ఉంటే దాంతో కలిపేస్తాం కదా. వంట చేసే వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది.
చెయ్యుంటే చెయ్యి కూడా కలుపు.
చెయ్యితో కలపను, చెయ్యి అయితే నాది కాలిపోద్ది కాబట్టి నేను చెయ్యితో అయితే కలపను. చాకు ఉంది కాబట్టి చాకుతోనే. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కట్ చేసేసాను. ఇవి అయిపోయినాయి ఆల్మోస్ట్గా. ఇట్లా వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకోవాలి. పిచ్చి పిచ్చి కూరలు చెప్తున్నాను అనుకోకండి, రెసిపీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి తీసేసి పక్కన పెట్టేస్తాము. వేరే ప్యాన్ పెట్టుకొని కర్రీ వండేస్తాను నేను. ఆయిల్ పోసుకుందామా? ఆయిల్ నేనైతే ఆయిల్ ఎక్కువే తింటాను, అయినా కానీ నేను లావు అవ్వట్లేదు, ఎందుకో తెలీదు, నేను లావు కావట్లేదు. మీరు ఆయిల్ తగ్గట్టు మీరు చూసుకొని పోసుకోండి. నేనైతే దీంతో 4 స్పూన్లు వేసాను ఆయిల్. అయిపోయినాక వేడైన తర్వాత మనం తాలింపుకి ఇవి తాలింపు దినుసులన్నీ వేసుకుందాం. పచ్చిశనగపప్పు, తర్వాత మినప్పప్పు, నెక్స్ట్ కట్ చేసుకున్న ఆనియన్స్. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ లాగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి మంచిగా. కొద్దిగా మెత్తపడితే సరిపోతుంది ఆనియన్స్. ఆ తర్వాత టమాటాలు కూడా వేసుకుందాము.
చూడండి చెమటలు ఎలా కారిపోతున్నాయో. కాలేజ్కి వెళ్ళొచ్చి మళ్ళీ ఇంట్లో వంట చేసి ఇంట్లో పనంతా ఆడవాళ్ళే చేయాలి, మగవాళ్ళు ఏం పని చేయరు. చూడండి అంతా నేనే చేయాల్సి వస్తుంది. మా అమ్మాయి ఉంది కానీ ఒక్క పని కూడా చేయదు. మా పాప ఏం చదువుతుందో తెలుసా మీకు? డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చింది. ఏ పని చేయదు, అన్నీ నాతోనే చేపించింది. వంట చేయమనంటే వంట అసలు వస్తేనే కదా చేయడానికి. కొంచెం పసుపు వేయాలి కొంచెం. తర్వాత కొంచెం ఒక 2 స్పూన్లు వేస్తే సరిపోతుంది. కొంచెం కారం, పచ్చిమిరపకాయలు వేసాము. సాల్ట్ కూడా ఇందాక అందులో వేసాం కదా, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం నెక్స్ట్ మిరియాల పొడి. చూడండి, కొంచెం మిరియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి. ఇవన్నీ అయిపోయినాక మనం ఉడకపెట్టిన చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి కొద్దిగా మగ్గ పెట్టుకున్నాక కాసేపు అయినాక గోంగూర కొంచెం ఈలోపు గోంగూర కడిగేస్తా. ఆడవాళ్ళకి ఎన్ని కష్టాలు వస్తాయో, పనంతా ఆడవాళ్ళే చేయాలి. ఆడవాళ్ళుగా పుట్టద్దు కదా అసలు, పుట్టినా మహారాణిలా పుట్టాలి. అప్పుడు అందరూ వాళ్ళే వచ్చి పని చేస్తారు, రాణులు. మన పని మనమే చేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టిన గోంగూర కూడా వేసేసి కొంచెం మూత పెట్టేస్తే ఒక 5 మినిట్స్ కొద్దిగా దగ్గరగా మగ్గిపోతుంది. ఒక 5 నిమిషాలు అలాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేస్తాం. ఈ గోంగూర మొత్తం ఒకసారి ఇట్లా కలిపేద్దాం. మధ్యలో కలిపి కొన్ని వాటర్ పోసుకుంటే కొంచెం మొత్తం దగ్గరకు అయిపోద్ది ఇలాగా. చూడండి, చూపించు అన్నాం కదా, మూత పెట్టేసి ఒకసారి రెసిపీ చేసుకొని చూడండి. బాగుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.